ఈరోజు వాట్సాప్ వచ్చి ఫేస్బుక్ వచ్చి ఇలా నరేంద్ర మోడీ గారి వల్ల చరిత్ర ఏంది ఏంది, చరిత్ర ఏ విధంగా తిరగబడ్డది అని చెప్పేసి. మన చరిత్ర ఏంది? తెలంగాణ చరిత్ర, తెలంగాణ అంతా రజాకార్ల చరిత్ర. మన రజాకార్ల పోతే ఇక్కడ చౌటుప్పల్ గుండ్రాం పేలిపోతే ఒక బాయిల 300 మందిని మనలో చంపిర్రు.
అవును.
ఆ చరిత్ర మనకేమైనా చదువులలో ఎక్కడ ఉందా?
అవును.
మనకేమైనా పాఠం ఉందా? మనకు అన్నీ కూడా ఇవే ఉంటాయి. మరి గోల్కొండ కోటను మొత్తం 7 నవాబులు పాటించు, ఏడో నిజాము, ఆరో నివాజు, సాలార్ జంగు, ఇవి మనకు చదువుకున్నాయి. ఈ చదువుకున్న దాంట్లోనే చరిత్రని వక్రింపజేసిర్రు. ఈ చరిత్ర కాదు మనది, ఈ సంస్కృతి కాదని చెప్పేసి బీజేపీ చెప్తున్నది. ఎక్కడ పోయి వీడు గొప్పడు ఆడు గొప్పడు ఎప్పుడు బీజేపీ చెప్పదు. బీజేపీ ఎప్పుడు చెప్పేది ఏంటంటే ఈ దేశం సంస్కృతే గొప్పది, ఈ దేశంలో పుట్టినోడు మా అందరినీ గౌరవిస్తాడు, ముస్లింని గౌరవిస్తాడు, క్రిస్టియన్ గౌరవిస్తాడు, అందరినీ గౌరవిస్తాడు. కానీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చేస్తారు, హిందువులు దొంగలు, హిందువులు ఉగ్రవాదం అని చెప్పేసి 100 మంది హిందువులు చచ్చినా పర్లేదు కానీ ఒక్క వేరేవానికి కుక్క గరవద్దు అని చెప్పి మాట్లాడేటోళ్ళు వాళ్ళే అనమాట. అట్లనే ప్రజలంతా తెలుసుకుంటున్నారు ఏ విధంగా ఇవ్వాలనేది రిజల్ట్స్ ఇస్తూ ఉన్నారు. ప్రజలు ఎవరు కమ్యూనిస్టులు ఎట్లయితే అంతరించిపోయారు, ఏ రోజులో ఏ విధంగా అయితే అంతరించిపోతారో వాళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు రోజు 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 అంతరించిపోతా ఉన్నారు అనమాట.
అయితే ఇక్కడ మరి రిజర్వేషన్ చేంజ్ అవ్వబోతుంది అని తెలుస్తుంది. చేంజ్ అయితే ఎలా ఉండబోతుంది సార్?
రిజర్వేషన్ల జనరల్ ఉన్న కాడ పోతాం, జనరల్ ఏనో దగ్గర కాకపోతుందా అని అట్లా.
అలా అంటారా?
అంటే చాలా చోట్ల చాలామంది కొంతమంది పనిచేసిన వాళ్ళకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, అది కాలం నిర్ణయిస్తూ ఉంటుంది. అది
కాలం నిర్ణయిస్తుంది. ఇంకా చివరిగా ఒకటి అడుగుదాం అనుకుంటున్నాను సార్. మరి ఇక్కడ మన్సూరాబాద్కి సంబంధించి, ఎల్బీ నగర్కి సంబంధించి మరి koppula narasimha reddy గారి సేవలు అంటే అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటివి ఇంకా చేయబోతున్నారు?
నేను పెద్ద చెరువును ఒక టార్గెట్ చేసుకొని అభివృద్ధి చేయడం జరిగింది. బేసిక్ కమ్యూనిటీస్ అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, ఎలక్ట్రిసిటీ, రోడ్లు, ఈ వీరన్నగుట్ట కూడా నేనే వెలుగులోకి తీసుకురావడం జరిగింది. గతంలో వీరన్నగుట్ట అంటే చుట్టుపక్కల ప్రాంతాలు కూడా తెలిసేది కాదు. ఆ వీరన్నగుట్టలో శివరాత్రికి సంబంధించి ఏర్పాటు చేయడం, అక్కడ ఆ దేవుని వెలుగులోకి తీసుకురావడం, ఆ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అట్లా బేసిక్ కమ్యూనిటీస్ నిత్యం సమస్యలు మనము జీవితాంతం మన ఇల్లు ఏ విధంగా మెయింటైన్ చేయాలో కాలనీలు కూడా అట్నే మెయింటైన్ చేసుకోవాలి. బేసిక్ సమస్యలు అయితే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, కరెంటు, ఓ బయటికి వెళ్తే మహిళలకు రాత్రిపూట వాకింగ్ చేసుకోవడానికి పార్కులు, ఓ లైట్ వేసుకుంటే ఎక్కడ గుంతలు లేని రోడ్లు, పార్కులు స్వచ్ఛందంగా ఉండడం, కబ్జాలు కాకుండా ఉండడము, ఈ బేసిక్ ఎమ్యూనిటీస్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా నాకు పెద్ద ఎసెట్ ఏంటంటే పెద్ద చెరువు. ఈరోజు పెద్ద చెరువులో 1000 మంది వరకు వాకింగ్ చేసుకుంటా ఉన్నారు, చిన్నపిల్లలు ఆడుకుంటా ఉన్నారు. ఎక్కడ కూడా 100 గజాలలో పిల్లలు ఉరికిపోయి వ్యాయామం చేసుకునేట్టు, చిన్నపిల్లలు కింద పడాలి, మీద పడాలి, మోకాళ్ళకు దెబ్బలు తాకాలి, మోకాళ్ళకు దెబ్బలు, అనేకమైనటువంటి కార్యక్రమాలు చిన్నపిల్లలు చేసుకోవాలి. కానీ ఈరోజు పిల్లలకు ఆ స్థాయి లేక ఇళ్లలోనే ఉండడము, చేయడము, వాళ్ళు 5 నిమిషాలు కూర్చుంటే సెల్ ఫోన్లలో ఆడుకోవడాలు జరుగుతూ ఉన్నాయి. కానీ అట్లా ఉండొద్దు అని చెప్పి ఈరోజు మేము మీరు ఎప్పుడన్నా ఇదే వీడియోలు తీసుకుపోయి 6 గంటలకు పెట్టండి పెద్ద చెరువులో 400-500 మంది పిల్లలు సైకిళ్ళు దొక్కుకుంటా ఉన్నారు, ఫుట్బాల్స్ ఆడుకుంటా ఉన్నారు. వాళ్ళకి ఇష్టమైన చిన్నపిల్లలు ఎన్ని కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నారు.
అవును, ఒకప్పుడు బతుకమ్మ పండుగ వచ్చిందంటే బతుకమ్మల్ని అందులో వేయడానికి వెళ్ళాలంటే చిన్న దారి కనిపించలేంది ఉండే నిజం.
అట్లా చేయాలని ఈ రోజు రాత్రి 2 గంటలకు కూడా మహిళలు పోయి ఇక్కడ ప్రశాంతంగా గాలి పీల్చుకొని రావచ్చు అనేటట్టు లైటింగ్ పెట్టినా అన్ని చేసిన. అట్లా అనేక కార్యక్రమాలలో కాలనీలలో కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం, అవి ముందుకు పోతా ఉన్నాయి. ఈసారి ఈ 6 నెలల్లో 100% తీసుకురావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను అనమాట.
కానీ చివరిగా అడుగుతాను సార్, ఓపెన్గా చెప్పండి సార్, ఒక ఉన్నతమైన పదవిలో ఉంచుతాను, పదవి ఆఫర్ చేస్తాను, మీరు కాంగ్రెస్లోకి రండి అని రేవంత్ రెడ్డి గారు ఆహ్వానిస్తే మీరు వెళ్ళబోతున్నారా లేదా? ఎందుకంటే ప్రజలకు కూడా ఒక అనుమానాలు ఉన్నాయి, ఎందుకంటే చాలా సుపరిచితులు కదా మీరు చాలా,
నన్ను చాలా మంది ఇప్పటికీ నన్ను చాలా మంది అంటారు. ఎందుకంటే ఆయనతోటి నేను అంత కలిసి తిరిగినా కాబట్టి ఆయన బాధలు ఉన్నప్పుడు ఒక్కొక్క రోజు పొద్దు నుంచి రాత్రి దాకా ఆయన ఎంబడి పోలీస్ స్టేషన్లో కూర్చుంటుంటే ఆయన దగ్గరకు పోవద్దని చెప్పి నన్ను అరెస్ట్ చేస్తుండే.
అందుకే మరి ఎందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయని.
అట్లా అని చెప్పేసి నేను పోయే పరిస్థితులు పోయేది ఉంటే మొన్న ఆయన పిలిచినప్పుడే ఎంపీ ఎలక్షన్లో పోతుంటే, ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎప్పుడు పోతుంటే.
ఎప్పటికైతే పోనంటారు.
కానీ నేను ఇప్పటిదాకా చెప్పాను కదా, నాకు సిద్ధాంతం ఉంది, నేను సిస్టంలో పోతున్నా కాబట్టి ఆయన ఏదైతే గోల్ అట్లా రీచ్ అయ్యిండో నా గోల్ కూడా నేను రీచ్ కావాలనే దాంట్లో నా దారిలో నేను పోదామనే ఉన్నాను.
కానీ ఏదైనా సమస్య మీద పోరాడాలి అంటే భయం లేకుండా అలా వెళ్ళిపోతూ ఉంటారు, ఎంతకైనా తెగిస్తారు. మీకంటూ ఏం ఒక థ్రెడ్ ఏర్పడుతుందనే భయం ఏం లేదా సార్?
అంటే అక్కడ చాలా కేసులు ఉన్నాయి. ఇప్పుడు నేను రోజు వారానికి, ఇప్పుడు నిన్న కూడా నాంపల్లి కోర్టుకు పోయి వచ్చిన, 9-10 కేసులు ఉన్నాయి, బుక్ చేస్తూనే ఉంటారు.
అందుకే అంటున్నాం మరి.
గతంలో చాలా కేసులు బుక్ చేశారు. నేను ఖాళీ ఒక స్టేట్మెంట్ ఇస్తే నా మీద కేసు పెట్టారు, జైలు పోవడానికి పంపించడానికి ప్రయత్నం చేశారు. మొన్న brs చాలామంది అట్లా అనేక కేసులు ఉన్నాయి.
బెదిరించిన వాళ్ళు ఏమన్నా ఉన్నారంటారా?
కేసులో భయపడితే ఈడి దాకా వచ్చేటోని కాదు, వాళ్ళకి తెలుసు ఏ మొండోడు ఏదైనా పోతాడు అని చెప్పేసి. అదే కొంతమంది ప్లాన్ చేస్తూ ఉంటారు, కట్ట
అలా మొండిగా ఉన్నారు కాబట్టే అన్ని పార్టీలకు అవసరం అని, అందుకే మా పార్టీలకు రాని పిలుస్తున్నారేమో మరి.
పిలుస్తారు వాళ్ళకు. ఎందుకంటే అంటే పార్టీ మంచిది అయ్యింది, సిద్ధాంతం మంచిగా ఉన్నప్పుడు ఎవరన్నా ఆలోచిస్తాం. కానీ ఇట్లా నా ఇంటికి సేవ చేయాలి, నాకు సేవ చేయాలి, నా కుటుంబానికి సేవ చేయాలి, ఈ రాష్ట్రంలో ఎవరు లేరా, మేధావులు లేరా? కల్వకుంట్ల కవిత, ktr, హరీష్ రావు, హిమాన్షురావు, చంద్రశేఖర్ రావు వీళ్ళే ఉంటారా?
హిమాన్షు రావు కూడా.
ఆల్రెడీ తయారు చేసిరు కదా. ఇప్పుడు 4వ తరాన్ని కూడా వచ్చేసింది, 3వ తరం అయిపోయింది, 4వ తరం కూడా లీడర్షిప్ని తెలంగాణ ఇప్పుడు మనకు 7వ నిజాము, 5వ నిజాము, 6వ నిజాము ఎట్లా తీసుకున్నాము గోల్కొండ కోటకు పాలించినట్టు. ఇప్పుడు కల్వకుంట్ల కూడా brs పార్టీని అట్లనే కేసీఆర్ అయిపోయాడు, ktr అయిపోతాడు, ఈ మనుషురావు వస్తాడు.
హిమాన్షు రావు వస్తారు.
మధ్యన ఇప్పుడు హరీష్ రావు నడుస్తుంది, కవితక్క నడుస్తుంది.
భలే భలే క్లారిటీగా చెప్పేసారు.
ఏడో నిజాం లేకు ఇప్పుడు మనకు మూడో నిజాం వచ్చిండు, మళ్ళీ నాలుగో నిజాము, ఐదో నిజాం, ఇంకో ktr పెళ్లి అయితే మళ్ళీ ఆయన పిల్లలు ఐదో నిజాము వస్తారు.
కానీ ఏది ఏమైనప్పటికీ కూడా సార్, మరి మన్సూరాబాద్ ప్రజలకి, ఎల్బీ నగర్ ప్రజలకు కూడా ఎప్పటికీ మీరు ఒక డైనమిక్ లీడర్గా, మీరు డేర్ అండ్ డాష్ పర్సన్గా కూడా వాళ్ళకి అవసరం కాబట్టి ఇలాగే ఉన్నతమైన స్థాయిలో కూడా ఒక ఎమ్మెల్సీ, ఎంపీ పదవిలో ఉండి వాళ్ళకి సేవలు అందించాలని మా హిట్ టీవీ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు కూడా అదే ఆశ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ ఉన్న వాళ్ళమే కాబట్టి, మీ గురించి ఇన్న వాళ్ళం కాబట్టి, చూసిన వాళ్ళం కాబట్టి, నిజంగా మీరు ఇక్కడ ఉంటే ఇక్కడ అభివృద్ధి అనేది 100కి 1000% ఇక్కడ జరుగుతుంది అని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. మీరు ఎలా ఎప్పటికైనా ఇలాగే ప్రజల సేవలో ఉండాలి అని కోరుకుంటున్నాం సార్.
మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, ప్రత్యేకంగా నన్ను ఇంటర్వ్యూ చేసినందుకు. అదేవిధంగా హిట్ టీవీ వాళ్ళు అనేక సామాజిక కార్యక్రమాలు, ఫ్యామిలీలకు సంబంధించి కుటుంబ వ్యవహారాలలో అనేక కార్యక్రమాలు మంచిగా ఉండి మంచి సమస్యలు వాళ్ళకు ఫ్యామిలీలో కోర్టుకు పోతేనో లేకపోతే లాయర్ల దగ్గరకు పోతేనో తేలని విషయాలు కూడా మీ టీవీలో చర్చా వేదికలు పెట్టి మంచి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు సేవలు అందిస్తున్నందుకు ప్రత్యేకంగా హిట్ టీవీ వారికి, నిర్మల గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
Thank you, thank you so much.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.